కన్నప్ప మూవీకి సంబంధించింది తిన్నడు కన్నప్పగా మారేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. సో చరిత్ర ప్రకారం మనం చూసినప్పుడు శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో ఈ కన్నప్ప జీవించినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో రాజంపేట ప్రాంతం, ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజంపేట ప్రాంతం, ఊటుకూరు ఆయన స్వస్థలం. బోయ కులానికి చెందినటువంటి నాగప్ప, తండ్రి పేరు నాగప్ప, తల్లి పేరు దత్త. వీరి సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. వాళ్ళ దయ వలన కలిగిన పుత్రుడు కాబట్టి తిన్నప్పగా పేరు పెట్టుకుంటారు. సో ఈ ఏదైతే ఉన్నదో ఈ తిన్నడు వేట అనేది ఆదివాసీలకి వేట అనేది ప్రధాన వృత్తిగా ఉండేది. సో తను వెళుతున్న క్రమంలో ఒక శివలింగం కనిపిస్తే దాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించేవాడు ఈ తిన్నడు భక్త కన్నప్ప. సో ఆ విధంగా తనలో ఉన్నటువంటి కామక్రోధ జంతు స్వభావాలంటే కామక్రోధ మద మాత్సర్యాలను వదిలేసి ఒక పరిపూర్ణమైనటువంటి మనిషిగా తన భక్తితోనే ఏ విధంగా ముందుకు పోయాడు అనేది దీని సారాంశంగా కనపడతా ఉంటుంది. సో శివుడు వెంట రక్తం, శివుడి కళ్ళ వెంట రక్తం కారుతుంటే శివుడికి ఏమైనా ఇబ్బంది కలిగిందని చెప్పేసి తన కళ్ళని తనకు పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా తిన్నడు కాస్త ఈశ్వరుడికే కన్నిచ్చాడు కాబట్టి కన్నప్పగా మారుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. సో ఇది భక్తికి నిస్వార్థ భక్తికి నిస్వార్థ భావానికి ప్రతీకగా ఈ సినిమా నిలుస్తుందని మనం చెప్పొచ్చు. శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి సంఘటనగా ఈ యొక్క కార్యక్రమం మనం చూస్తూ ఉంటాం. సో నిస్వార్థ భక్తి, ఏ స్వార్థం లేకుండా శివుని ఆరాధిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది సారాంశం. ఆచారాల కంటే భక్తి ముఖ్యమని అతని భక్తితోనే శివుడిని మెప్పిస్తాడు. అచంచలమైనటువంటి విశ్వాసం శివుడిని ప్రత్యక్షం చేసేలాగా చేస్తుంది. తిన్నడు కన్నప్పగా మారేటువంటి క్రమాన్ని ఇప్పటికే చెప్పాం. తన కంటి వెంట శివుడి కళ్ళ వెంట నీళ్లు కారుతుంటే దాన్ని తుడిచే ప్రయత్నం చేస్తాడు. సో తిన్నడు ఇప్పటికే మనం చెప్పుకున్నట్టుగా శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలని మనం చెప్పుకున్నాం. శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలకు సంబంధించి మనం చూసినప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజాంపేట ప్రాంతం, ఊటుకూరు ఏరియా, ఊటుకూరు గ్రామం, బోయ కులానికి చెందినటువంటి వాడు. ఇతని యొక్క జననం 3102 బిఫోర్ క్రైస్ట్ BC 3102 3102. ఈ తిన్నడు కన్నప్ప శివభక్తికి ప్రతీకగా నిలుస్తాడు. ఒకసారి శివుడు తన భక్తిని చేస్తాడు. అంటే శివలింగం తనకి ఇదైన తర్వాత శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల శివలింగాన్ని ప్రతిష్ఠించి సో అత్యంత భక్తి ప్రపత్తులతోని సేవ చేస్తుంటే ఆ పరిసర ప్రాంతాలు తనకి గాలి సోకింది అనుకుంటారు. కానీ తన భక్తి తన విశ్వాసాలతోని సో శివుడికి అభిషేకం చేస్తూ అడవి పూలు తెచ్చి పూజలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో తను తినేటువంటి ఆహారం, ముఖ్యంగా ఆదివాసీల ఆహారం ఆ రోజుల్లో మాంసాహారం ఉండేది, తను తీసుకొచ్చి అదే నైవేద్యంగా పెట్టాడు. సో అక్కడ ఒక బ్రాహ్మణుడు వచ్చి ఏదైతే ఉంటుందో ఆ బ్రాహ్మణుడు వచ్చి ఈ నైవేద్యం, ఈ మాంసాహారం అన్నీ చూసిన తర్వాత అన్నీ తీసేసి ఆ ప్రాంతం బాగా ఫేమస్ అయినటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో అతను శివగోచారి ఆ బ్రాహ్మణుడు వచ్చి మళ్ళీ తన పద్ధతులు చేసినప్పుడు అంటే భక్త కన్నప్ప వేటకు వెళ్ళినప్పుడు శివగోచారి వచ్చి దాన్ని ఇది చేసేసి బ్రాహ్మణ పద్ధతుల్లో దాన్ని క్లియర్ చేసినప్పుడు మళ్ళీ భక్త కన్నప్ప అక్కడికి వచ్చినప్పుడు ఏం జరిగిందని చెప్పేసి తను కంగారు పడిపోయి మళ్ళీ తన పద్ధతుల్లో మళ్ళీ శివలింగానికి అభిషేకం చేసి నీళ్ళతోని, అంటే బుర్రకాయ తీసుకొచ్చి ఆ నీళ్ళతోని, ఆ రోజుల్లో అవి ఉండేవి కదా మట్టి బుర్రలో, రైతులకు సంబంధించి ఉంటుంది మట్టి బుర్రకాయలు. ఇప్పుడు వాటర్ బాటిల్, వాటర్ క్యాన్లు తీసుకుపోతున్నారు అనుకోండి ప్లస్ ప్రస్తుతం. సో మళ్ళీ ఆ నీళ్ళతోని అభిషేకం చేసి అడవిలో దొరికే పూలతోని పూజలు చేసి దాని తర్వాత తను తినే ఆహారం, వాళ్ళు అదే గ్రేట్ కదా, వాళ్ళు తినే ఆహారం ఫస్ట్ తనకు పెట్టి ఆ విధంగా చేస్తారు. సో ఈ క్రమంలో సినిమాలో కూడా హీరోయిన్తోని శివుడికి లేటెస్ట్ దేని ప్రకారం పాయసం, పరమాన్నం, సో ఉపవాసం, శివరాత్రికి ఉపవాసం ఇవన్నీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాడు ఈ సినిమాలో. భక్త కన్నప్పకు సంబంధించి సంప్రోషణ అంతా జరిగిన తర్వాత సో శివుణ్ణి శివగోచారి అడిగినప్పుడు సో భక్తి తన కమిట్మెంట్ని ప్రపంచానికి చూపించడం కోసం, ఆ బ్రాహ్మణికి చూపించడం కోసం ప్రయత్నం చేస్తాడు. తన కంటి వెంట రక్తం కారుతున్నప్పుడు ఆ తిన్నడు ఎవరైతే ఉన్నారో అలియాస్ భక్త కన్నప్ప శివుడికే ఒక కన్ను పెట్టే ప్రయత్నం చేస్తారు. రెండో కన్ను పెట్టే క్రమంలో శివుడు ప్రత్యక్షమై అతనిని, అంటే పాత కథ ప్రకారం కిరాతకార్జునంలో శివుడికి అర్జునుడికి కూడా యుద్ధం జరుగుతుంది. ఒక పందిని కొట్టినప్పుడు శివుడు నాదంటే అర్జునుడు నాదంటారు. యుద్ధం జరిగినప్పుడు నా బాణానికి పడ్డదంటే నా బాణానికి పడ్డదని కిరాతకార్జునీయం మనకి కథ అందరికీ తెలిసింది. ఆ కిరాతకార్జునీయం సారాంశం ఏంటంటే శివుడు నా బాణానికి పడ్డదంటే అర్జునుడు నా బాణానికి పడుతుంది అంటాడు. మా పరమ శివుడే అంటే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం శివలింగాన్ని పెట్టి యజ్ఞం చేస్తూ ఉంటే, తపస్సు చేస్తూ ఉంటే, సో ఆహారం కోసం లేచినప్పుడు ఆ పందిని కొట్టినప్పుడు నా బాణానికి పడ్డదంటే శివుడు, పరమశివుడు, కిరాతకుని రూపంలో ఉన్న పరమశివుడు, నా బాణానికి పడ్డదని అర్జునుడు వాదన జరుగుతుంటే అది నీదా నాదని తేలాలంటే మన ఇద్దరు యుద్ధం చేద్దామని అంటారు. యుద్ధం క్రమంలో ఆ పరమ శివుడితోనే అర్జునుడు యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి దేవదేవునితో యుద్ధం చేసి ఎవరూ గెలవలేరు. ఎందుకంటే అంత సృష్టి ధర్మం అంతా అక్కడి నుంచి వచ్చింది. అర్జునుడితో సహా వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. ఆ అర్జునుడితో సహా అందరూ తన స్థితి లయ కారకుడైనటువంటి శివుడి ద్వారానే వచ్చారని దాని సారాంశంగా కిరాతకార్జునులు కనపడుతుంది. సో అనేక అస్త్రశస్త్ర విద్యలతోని జరిగేటువంటి యుద్ధాన్ని మనం చూస్తాం సో కిరాతకార్జునీయంలో. సో ఆ కిరాతకార్జునీయంలో అర్జునుడు మా దేవదేవుడైనటువంటి శివుడితోని, మహాదేవుడైనటువంటి శివుడితో యుద్ధం చేసి మా స్పృహ తప్పి పడిపోయిన క్రమంలో లేపినటువంటి ఆ మహాశివుడు లేపి ప్రత్యక్షమై అర్జునునికి చూపిస్తాడు. అప్పుడు పాశుపత అస్త్రం కోసం నువ్వు తపస్సు చేస్తున్నావు కదా, నీ శక్తి సామర్థ్యాల కోసం నేను ఈ పరీక్ష చేశానని చెప్పేసి ఆ పరమశివుడు అర్జునునికి చెప్తాడు. ఈ క్రమంలో ప్రత్యక్షంగా ఆ దేవదేవుని దర్శనం కలిగిన తర్వాత నాకు పాశుపతాస్త్రాలు ఇవేమీ వద్దు అంటారు. నీలో మెర్జ్ చేసుకో నన్ను అని ఆ అర్జునుడు కిరాతకార్జునం కథలో మనకి అర్థమవుతూ ఉంటుంది. దాని మీద సినిమాలు, డాక్యుమెంటరీస్, అనేక షార్ట్ ఫిల్మ్స్ కూడా వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో మనకు బుక్స్ కూడా దొరుకుతాయి లైబ్రరీకి వెళ్ళినప్పుడు. సో ఇది కిరాతకార్జునం కథ. సో అర్జునుడు ఆ జన్మలో నన్ను నీలో మెర్జ్ చేసుకో, విలీనం చేసుకో అంటాడు. జనరల్గానే హిందూ పురాణాల్లో, హిందూ కథల్లో, హిందూ సినిమాల్లో, హిందూ డాక్యుమెంటరీస్లో ఆ జ్యోతి అంటే కార్తీక మాసంలో శివుడికి జ్యోతి వెలిగిస్తారు అమలక్కలు. ఆ ప్రమిద ఎవరైతే ఉందో ఆ ప్రమిద రూపంలో ఆ అర్జునుడి ఆత్మ ఈ కిరాతకార్జునీయం సారాంశంలో కానివ్వండి, లేకపోతే భక్త కన్నప్ప ఈ మూవీకి సంబంధించి కూడా తనలో మెర్జ్ అవుతుంటుంది. సో ఆ విధంగా గత జన్మలో కోరుకున్నటువంటి అర్జునుడి కోరిక తిన్నడు రూపంలో, తిన్నడు అలియాస్ భక్త కన్నప్ప రూపంలో ఈ జన్మలో నెరవేరుతుంది. సో అర్జునుడు ఆ జన్మలోనే కోరుకుంటే ఈ జన్మలో నువ్వు నిర్వర్తించాలి, నేను నిన్ను ఇక్కడ పంపించిన కర్తవ్యాలు వేరున్నాయి. సో మనకు తెలుసు మహాభారతం కథ అంతా, పాండవులు, కౌరవులు, దుష్ట శిక్షణ, శిష్య రక్షణ, కృష్ణుడు యొక్క సపోర్ట్తోని ఆ యుద్ధంలో <clears throat> గెలవటం, ఆ విధంగా తన కర్తవ్యాలు తను నిర్వర్తించడం, భగవద్గీత కూడా దాని సారాంశం. ఎంతమందిని నేను బంధుమిత్రుల్ని చంపి నేను రక్తంతో ఉన్నటువంటి రాజ్యం నాకెందుకని అన్నప్పుడు శ్రీకృష్ణుడు బోధ చేస్తాడు. చంపడానికి నీరెవరు, నువ్వెవరు, సావడానికి వాళ్ళు ఎవరు, వాళ్ళ ఆయుష్ అంతమట్టిగా రాసినది, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అదే ప్రధానమైందని చెప్పేసి ఇది ఇక్కడ మనకు కనపడతా ఉంటుంది. సో ఈ క్రమంలో అర్జునుడు గత జన్మలో కోరుకున్నది ఈ సినిమాలో అంతా చూపిస్తారు. అర్జునుడు గత జన్మలో కోరుకున్నది ఈ జన్మలో తిన్నడుగా భక్త కన్నప్పగా ఈ జన్మలో నెరవేరుతుంది. సో ఆ విధంగా ఈ మూవీ యొక్క సారాంశం కనపడుతోంది. ఈ సినిమాకి సంబంధించి భక్త కన్నప్ప మూవీకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈ భక్త కన్నప్ప మూవీలో ప్రభాస్ శివుడిగా, శివుడి ప్రతినిధిగా వస్తాడు. మనకి ముఖ్యంగా బోయ కులానికి చెందినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ భక్త కన్నప్ప బోయ కులానికి చెందినటువంటి, ఇప్పటికే చెప్పాను, బోయ కులానికి చెందిన రాజంపేట ప్రాంతానికి ఊట్కూరు అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వాడు. శివలింగం దొరికితే పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఈ క్రమంలో తన పద్ధతిలో, తన ఆదివాసీ పద్ధతిలో బోయకులం కులవృత్తి వేటాడటం. సో తనలో ఉన్నటువంటి కామక్రోధ మదమాశ్చర్యాన్ని అధిగమించి భక్తితోని పరమశివుడినే చేసేసి ప్రపంచానికి ఈ యొక్క శివుడి యొక్క ప్రాశస్త్యాన్ని, ఈ సహజంగానే భావవాదానికి భౌతికవాదానికి ఇది ఉంటుంది. ఈ సినిమాలో మొదటి నుంచి దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అనేటువంటి వాదనలు ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. అది ఇప్పటికీ కొనసాగుతుంది. భూమి ఉన్నంతకాలం కూడా ఈ వాదోపవాదాలు జరుగుతుంటాయి. సో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మహనీయుడు వెలుస్తాడంటారు. ఈసారి భక్త కన్నప్ప రూపంలో శివుడు ప్రత్యక్షమై ఆ విధంగా ప్రపంచానికి ముక్తిని ప్రసాదించి ప్రపంచానికి నేనున్నానని తెలియజేసేసి దేవుడు అంటే సర్వాంతర్యామని చూపించే ప్రయత్నం చేస్తాడు. సో తనలో ఉన్నటువంటి కామక్రోధ మదమాశ్చర్యాలని అధిగమించి తన భక్తి ప్రపత్తులతోని ఈ భక్త కన్నప్ప తిన్నడు కాస్త భక్త కన్నప్పగా మారేటువంటి క్రమాన్ని ఈ సినిమాలో ఏదైతే ఉన్నాడో మంచు విష్ణు తను నటించాడంటే జీవించాడని చెప్పొచ్చు. ఆ విధంగా ఈ మూవీకి సంబంధించినటువంటి ఇది ఉన్నదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, ఈ సినిమా తప్పకుండా చూడండి, థియేటర్లో చూడండి, పైరసీని అడగడదాం. సో ఈ సినిమాకి సంబంధించి నేను 5కి 5 మార్కులు ఇస్తున్నాను. సో కొన్ని ఫిక్షన్స్, కొన్ని ఫ్యాంటసీస్, కొన్ని ఊహలు, కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్తోని, గ్రాఫిక్స్తోని ఈ సినిమా ఈ తరం ప్రేక్షకులకి, ఈ తరానికి భక్త కన్నప్ప యొక్క ప్రాశస్త్యం తెలిసేలాగా, శ్రీకాళహస్తి ప్రాశస్త్యం, పరిసర ప్రాంతాల యొక్క ప్రాశస్త్యం, శివుడి యొక్క మహాశివరాత్రి యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని తెలియజేసే ప్రయత్నం ఈ సినిమా ద్వారా చేశారు. రాబోయే ప్రతి శివరాత్రికి శివునికి సంబంధించినటువంటి కార్యక్రమాలకి ప్రతిసారి ఈ యొక్క మూవీ టీవీలలో, ఆయా థియేటర్లలో, గ్రామీణ ప్రాంతాల తెరలలో కనిపించే ప్రయత్నం అయితే జరుగుతుందని తెలియజేసుకుంటూ, సో బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో శివగోచారి, ఆ శివుడిని మొరపెట్టుకున్నప్పుడు అంటే నాన్ వెజ్ నైవేద్యంగా పెట్టేటువంటి క్రమంలో తన భక్తిని చూడమని చెప్పేసి, సో శివలింగం యొక్క కంటి నుంచి రక్తం దారగా గారుతూ ఉంటే దాన్ని ఇది చేసే ప్రయత్నం చేస్తాడు. తన కంటిని పీటి పెడతారు, రెండో కంటిని కూడా పెట్టే ప్రయత్నం చేసే క్రమంలో ప్రపంచానికి, ఆ బ్రాహ్మణుడికి, ప్రపంచానికి, ముఖ్యంగా నాస్తిక సమాజానికి సమాధానం చెప్పేలాగా ఈ మూవీ మనకి కనిపిస్తూ ఉంటుంది. సో వాయులింగం కోసం ఈ మూవీలో అంటే తన నాస్తికుడిగా చూపించే ప్రయత్నం చేశాడు భక్త కన్నప్ప మొదటి నుంచి. బోయ ఆదివాసీ తెగకు సంబంధించిన అతను వేటాడటమే వృత్తిగా ఉంటుంది. సో ఆదివాసీలకు సంబంధించి 5 గూడ్యాలకు సంబంధించిన వాళ్ళు ఆ పరమశివుణ్ణి వారి దైవంగా, కులదైవంగా, వారి ప్రాంత ప్రతినిధిగా ఆ నమ్ముకొని మొక్కులు మొక్కుకుంటూ ఆ విధంగా ముందుకు పోతారు. సో అక్కడ ఉన్నటువంటి మోహన్ బాబు ప్రధాన పాత్రధారిగా ఉండి అయ్యగారిగా, శాస్త్రి గారిగా ఆ ప్రాంతంలో అతను ఒక్కడే చేసుకొని ప్రజలకి దేవుణ్ణి దర్శనం కలగకుండా, వాయులింగం దర్శనం కలగకుండా చేస్తున్న క్రమంలో ఏదైతే భక్త కన్నప్ప ద్వారా ప్రపంచానికి, బయట ప్రపంచానికి, అందరి ప్రజలందరి దర్శనానికి చేసేసి ఆ పరమశివుణ్ణి ప్రజలందరి వాడిగా, అందరి కొలువై ఉన్నాడుగా, కొందరి వాడిగా కాకుండా అందరి వాడిగా తీసుకొచ్చే ప్రయత్నం ఈ సినిమా ద్వారా మనకి అర్థమవుతూ ఉంటుంది. సో ఒక ఆదివాసీ బోయ కులానికి చెందినటువంటి తిన్నడు, ఆదివాసీ కులానికి చెందినటువంటి తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేది సారాంశంగా ఈ సినిమాని మంచు మనోజ్ ఈ తరం ప్రేక్షకులకు అర్థమయ్యేలా చేశాడు. ఆదివాసీ బోయ కులానికి చెందినటువంటి రాజంపేట ఊటుకూరుకు చెందినటువంటి ఈ కన్నప్ప, ఈ తిన్నడు. సో ఇప్పటికే చెప్పాను, 3102 బిఫోర్ క్రైస్ట్ బీసీగా చెప్తా ఉన్నాం. అంటే సో శివుడు భక్తికి ప్రసిద్ధి. సో బోయ కులానికి చెందినటువంటి ఇతను ఏదైతే ఉన్నదో తన శివలింగానికి సంబంధించి అంటే ఎట్లా ఉంటుంది, చేస్తాడు శివుడికి సంబంధించి అనేది. సో రాజంపేట ఊటుకూరు ప్రాంతం, ఉమ్మడి చిత్తూరు జిల్లా, బోయకులం, తండ్రి నాగప్ప, తల్లి దత్త. సుబ్రహ్మణ్య వీళ్ళిద్దరు తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. ఆయన దయవల్ల కలిగాడు కాబట్టి తిన్నడని పెట్టుకుంటారు. సో తిన్నడుకి సకల విద్యా పారంగతుడై చేస్తాడు నాగప్ప తండ్రి. ఆ విధంగా అటవీలో జీవించడానికి అధినాయకుడిగా ఉండటానికి అన్ని రకాలుగా చేస్తుంటాడు. వేట బోయకులానికి ప్రధానమైంది. సో ఈ క్రమంలో తనకు వేటకు వెళుతున్న క్రమంలో శివలింగం ఒకటి కనిపిస్తుంది ఈ తిన్నడికి. తన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించే ప్రయత్నం చేస్తాడు. ప్రతిష్ఠించిన తర్వాత దాన్ని నీళ్లతోని అభిషేకం చేసి అడవిలో దొరికే పూలతోని పూజలు చేసి తను తినేటువంటి ఆహారం అనేటువంటి నాన్ వెజ్ని, మాంసాహారాన్ని నైవేద్యంగా పెడుతూ తన జీవితం గడుపుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి సంఘటనల ఆధారంగా తన భక్తికి ఇదైనటువంటి క్రమంలో శివుడి యొక్క అంటే శివలింగం నుంచి కంటి నుంచి రక్తం వస్తుంటే తన కంటిని తీసి పెడతాడు. తిన్నడు కాస్త ఈశ్వరుడికే కంటిని ఇచ్చాడు కాబట్టి కన్నప్పగా మారుతాడు. సో మనం శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు భక్త కన్నప్పకు సంబంధించినటువంటి గుడి తర్వాతనే శ్రీ మహాశివుడి దర్శనం కానీ మహాశివుని పూజలు కానీ ఉంటాయని తెలియజేసుకుంటూ, సో ఈ తరానికి సంబంధించి ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ మూవీగా మీ సమయము డబ్బులు దాకా వీలుంటే తప్పకుండా చూడగలరని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ఈ మూవీకి సంబంధించి నేను 5కి 5 మార్కులు ఇస్తున్నాను. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, సో ఈ వర్షాకాలం 2025లో మంచి మూవీగా ఇది ప్రసిద్ధి చెందుతుందని, బ్లాక్ బస్టర్ మూవీ అవుతుందని, ముఖ్యంగా మాస్ మూవీస్లో కొట్టుకుపోతున్న మనకు భక్తి, అత్యంత భక్తి ప్రపత్తులతో భక్తి పారవశ్యంతో మునిగి తేలేటువంటిది ఇది. కమర్షియల్ ఎలిమెంట్ తక్కువ లేకుండా లేటెస్ట్ గ్రాఫిక్స్తో ఈ మూవీని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో మోహన్ బాబు కుటుంబం, ముఖ్యంగా మంచు మనోజ్ పాత్ర అభినందించదగింది. సో ఈ మూవీ హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, ముఖ్యంగా మహాశివరాత్రి శివుని యొక్క ప్రాశస్తిని, మా ప్రజల యొక్క మనోభావాలను చూపించే ప్రయత్నం చేశారు. ఆ విధంగా దేవుడే సర్వాంతర్యామి అని చెప్పేటువంటి దానిగా, ముఖ్యంగా భావవాదానికి భౌతికవాదానికి జరిగే చర్చలు అంతిమంగా భావవాదమే గెలిచిందనేది ఈ మూవీ ద్వారా అర్థమవుతుంది. దేవుని నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ అల్టిమేట్గా దేవుడునుడు అనే భావన అనేది చాలా గ్రేట్ ఫీలింగ్ అని తెలియజేసుకుంటూ, సో ఈ సినిమాని తప్పకుండా చూడండి. నేను 5కి 5 మార్కులు ఇస్తున్నాను. మీ సమయము డబ్బులు వృధా కాదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అన్న.